నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. చెదరని చిరునవ్వుతో మీ ముందుకు ఆనందంగా మా ఊరి మహానుభావులను పరిచయం చేస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ ఐదు మందిని మీకు పరిచయం చేస్తానని మాట ఇచ్చాను కనుక ఐదు మందిని పరిచయం చేసినాక మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడు మళ్ళీ ఎవరిని ప్ర ఎవరిని పరిచయం చేస్తున్నావు ఏడుకొండలని మీకు మళ్ళీ సందేహం వచ్చే ఉంటుంది. అయితే ఇప్పుడు మళ్ళీ నేను ఎవరిని తీసుకోవాలి అబ్బా అని ఆలోచించిన క్రమంలో మళ్ళీ ఏ కులం నుంచి తీసుకుందాం, ఎక్కడి నుంచి తీసుకుందాం అని ఆలోచించిన తరుణంలో మళ్ళీ కూడా ఆరెకటికే మాంసాహారం చికెను అమ్మేవారి కులం నుంచే మళ్ళీ నేను మరొక వ్యక్తిని ఎంపిక చేసుకున్నాను. ఇప్పుడు ఇది చాలా సస్పెన్స్. ఇప్పటి వరకు టింగిరికర్ విఠల్జీ, టింగిరికర్ అది రుక్మిణిబాయి గారు, తర్వాత బాబుల్జీ గారు, తర్వాత వారి కుమారుడు మహేష్జీ గారిని వరకు నలుగురిని తీసుకోవడం జరిగింది. వాళ్ళంతా కటిక కులంలో పుట్టిన వాళ్ళే, మాంసాహారం అమ్ముకునే కుల వృత్తిలో పుట్టిన వాళ్ళే. నేను మళ్ళీ మళ్ళీ మాంసాహారం అంటే మళ్ళీ ఎవరు ఇబ్బంది పడొద్దండి. మాంసాహారం కూడా ఒక కుల వృత్తి, నాటి నుంచి నేటి వరకు కూడా అది ఒక కుల వృత్తి కొనసాగుతూనే ఉంది. గతంలో ఒక పాట కూడా ఉంది, ఏదో మహానుభావుడు మాంసాహారం అమ్ముతుంటే వెళ్ళి పేరు తెలియట్లేదు, అట్లా అప్పటి నుంచి కూడా నడుస్తూ ఉంది. వృత్తి ఏదది కాదు, భక్తి ఎంత గొప్పది, శక్తి ఎంత గొప్పది అనేది మనకు ముఖ్యం. మరి ఇప్పుడు ఎవరిని ఎంచుకుంటున్నావు ఏడుకొండలు, చెప్పురా బాబు, అందరు కట్టుకోలే, ఇప్పటి వరకు నలుగురు కట్టుకోలే అయిపోయారు, ఇంక నీకు ఏ కులంలో ఎవరు దొరకలేదా అని మీకు అనేక ప్రశ్నలు మీ మైండ్ను తొలుస్తున్నాయని కూడా నాకు తెలుసు. తొలుస్తాయి, అందుకని అందరు కట్టుకోలే ఉన్నారు. బయటలు ఎవరు లేరా? యాదవులు ఉన్నారు, గౌడ ఉన్నారు, రకరకాల మన మాదిగ సోదరులు ఉన్నారు, రెడ్డి సోదరులు ఉన్నారు, ముదిరాజ్ సోదరులు ఉన్నారు, ఇలా ఎంతోమంది ఉన్నారు. మరి బైండ్ల సోదరులు ఉన్నారు, మరి ఇలా చెప్పుకుంటూ సాకలి రజక సోదరులు ఉన్నారు, కుమ్మరి సోదరులు ఉన్నారు, మంగలి సోదరులు ఉన్నారు. ఇంతమందిలో ఈరోజు మొత్తం కట్టుకొల్ల పరంపరని మొదలుపెట్టేవాని మీకు కొంచెం అనుమానం వస్తుందిలే, తెలుసు నాకు. సరే, మీకు ఎంత అనుమానం వచ్చినా ప్రతి రోజు మొదట మా ఊరు నుంచి ఒక్కొక్క కులం నుంచి, అంటే ఈ కులంలో నాకు ఎక్కువ మంది మహానుభావులు కనిపించారు కనుక ఈ కులాన్ని ముందుగా నేను ఎంపిక చేసుకోవడం జరిగింది, ఆర్యకటిక కులాన్ని. ఇక చివరిగా కొంచెం ఇప్పుడు చెప్పే పేరు కొంచెం ట్విస్ట్ ఉంటుందండి, అంటే కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్ అనిపిస్తుంది అనమాట. మరి ఇప్పుడు నేను చెప్పబోయే పోరు ఎవరై ఉంటారు, ఎవరై ఉంటారని మీకు వెతుకుడు కట్టుకొల్ల కులం, మళ్ళీ నేను కట్టుకొల్ల కులం నుంచే తీసుకుంటున్నా. ఎవరని మీరు తిరగండి ఒకసారి చిక్కాలు కొట్టండి, ఎవరున్నారబ్బా ఎవరున్నారబ్బా అని. నేను చెప్పబోయే పేరు మరి మళ్ళీ కటికే టింగిర్కర్ బాబుల్జీ. అరే మళ్ళీ ఏం చెప్తున్నారా బాబు అనుకోకండి, బాబుల్జీ జాంగీరమ్మ పుత్రుడే. అరే ఇంకెవరా బాబు, ఇప్పటిదాకా మహేష్ పేరు చెప్పావు కదా, మళ్ళీ ఎవరని అనుకోకండి. మరి టింగిరికర్ నరేష్ జీ గారు. అరే ఈ నరేష్ పేరు చెప్తావు, నరేష్ ఏం సాధించిండ్రా బాబు, నరేష్ గురించి నువ్వేం చెప్తున్నావురా బాబు అని ఆశ్చర్యపోకండి. తను కూడా సాధించిన విజయాలను మేము ముందుంచడానికి నా వంతుగా ఎలాంటి కల్మషం లేకుండా మనసా వాచ అందరి గురించి మంచిని చే- సేకరించి చెప్పడమే నా ఛానల్ లక్ష్యం. మంచిని మాత్రం మనం స్వీకరిస్తాము. ఏంది ఏడుకొండలు ఇక్కడికి వచ్చే వరకు మంచి మంచి అంటున్నావు, ఇంతమందికి ఎవరు చెప్పాలంటే కొన్ని అతను కూడా యుక్త వయసు, కొన్ని ప్రతి ఒక్కరు కొన్ని పొరపాటు చేస్తూ ఉంటాము, కొన్ని తప్పు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి. అలా అని ఇతను నేను తప్పు చేసినా నేను చెప్పట్లేదు, చిన్న వయసు. మరి ఇతను చేసిన సేవలు ఏంట్రా బాబోయ్ చెప్పు, తల బాదుకోకండి. అయితే కట్కే బాబుల్జీ మరి పంతులు వారి కుమారుడు తను నరేష్జీ గారు, వారి ఫోటో మనకు చూపించే ప్రయత్నం చేస్తాను ఒక్క నిమిషం. అయితే మరి వారి ఫోటో మనకు స్పష్టంగా లభించలేదు. ఇప్పుడు చెప్పబోయే పాట అతనిదే, నరేష్జీ గారిది. ఈ పాట పాడింది నరేష్జీ గారే. మరి మొన్న రాంపూర్ ప్రజా పోటీలలో పదివేల వరహాలను గెలుచుకున్న పాటల్లో ఇది ఒక పాట. మరి నరేష్జీ గారి గురించి మనం కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. మరి వారు గాయకుడు, తబలయిస్టు, మరి అదేవిధంగా మరి చుట్టుపుట్టు చుట్టుముట్టు గ్రామాలలో ఒక ధర్మర దుర్యోధని పాత్ర కట్టి రక్తి కట్టించి ఎందరో కళాకారుల చేత మన్నన పొందినటువంటి వ్యక్తి. ఎందుకంటే మహానుభావుడు అనలేను, ఎందుకంటే చిన్న వయసు. మరి అసలు వ్యక్తి యువకుడు, దుర్యోధనుని పాత్ర కట్టించి రక్తి కట్టించిన యువకుడు, విలన్ పాత్రలలో విజృంభణ చేసినటువంటి యువకుడు. మా ఊరే కాదు పక్క గ్రామాల్లో కూడా తన నటన కౌశల్యాన్ని చాటి చెప్పి నేర్పించిన పంతులనే ఆశ్చర్యపరిచినటువంటి వ్యక్తి మరి టింగిరికర్ నరేష్జీ గారు. నేను ముందే చెప్పా, నేను మంచిని స్వీకరిస్తాను, అసలు వ్యక్తులు ఎలాంటి వాళ్ళైనా సరే వారి లోపల మంచిని స్వీకరిస్తాను, తప్పకుండా వారి పేరు ప్రతి ప్రస్ఫుటంగా చెబుతానని. అది నటన కౌశల్యము. వీధి నాటకాల్లో కూడా అమోఘమైన పాత్రలు ధరిస్తాడు. మరి ఇప్పుడు రీసెంట్గా రామాయణం వీధి నాటకం అయితేనేమి ఆంజనేయుని పాత్ర ధరించాడు. అదేవిధంగా మళ్ళీ శ్రీకృష్ణ రాయబారంలో దుర్యోధన పాత్ర ధరించి అందరిని మెప్పించాడు. అదేవిధంగా వీధి నాటకాలలో, అదేవిధంగా నా డ్రామా నా స్టేజీ నాటకాలలో అంటే పద్య భాగంలో, నాటక భాగంలో కూడా వారు పేరు గడించారు. తండ్రికి తగ్గ తనయునిగా తను తాను మలుచుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మరి మంచిది చెప్పడం మన ధర్మం. ఎలాంటి ఎవరిపైన కూడా ఎలాంటి వివక్ష లేకుండా మంచిని స్వీకరిస్తుంది మన ఊరు మన ముచ్చట్టు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్. మనకు వాళ్ళు ఎలా ఉంటారన్నా కానీ మనం, ఎందుకంటే మనసా వాచ అంటే మనం ధర్మబద్ధంగా ప్రయాణించాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు జరిగితే కూడా దాన్ని సర్దిద్దుకొని మనం ముందుకెళ్ళాలి. అంటే నా వ్యక్తిగతంగా చెప్తున్నా, అతను మనకు నచ్చలే కదా అని అతన్ని కించపరిచే విధంగా, నచ్చింది కదా అని ఎత్తుకునే విధంగా కాకుండా మరి అతను చేసిన గాయకుడు, తబలిస్టు, అదేవిధంగా నాటక రచయిత, అంటే రచయిత కాదు, స్టేజ్ నాటకాలపైన డ్రామాలలో ఉంటాడు. మళ్ళీ వీధి నాటకాల్లో కూడా తన నటన కౌశల్యాన్ని చాటి చెప్పుకున్నాడు. మరి ఇంకొకటి ముఖ్యంగా
నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ వద్ద ఉన్నాం. సో యూనివర్సిటీ.
మరి ముఖ్యంగా నరేష్ జీ గారి మరొక గొప్ప విషయం ఏంటంటే సనాతన ధర్మం పైన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి భారతీయ జనతా పార్టీకి చందన గ్రామంలో నిలిచిపోయే విధంగా పునాదులు ఏర్పరిచిన వారిలో మరి మొట్టమొదటి వరుసలో పది మంది, ఒకవేళ పది మంది ఉంటే ఆ వరుసలో మరి టింగిరి కర్ నరేష్ జీ గారి పేరు ప్రస్తావన లేకుండా ఉండదు. ఏబీవీపీలో పోరాటం చేసి భారతీయ జనతా పార్టీకి తన సేవలు అందించి నేటికి సనాతన ధర్మం పైన ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ ముందుకు కొనసాగుతున్న యువకుడు. వీడియో పెద్దగా అవుతుంది కనుక ఇంతవరకు మనకు తెలిసిన సమాచారము. మరి ఈ సందర్భంగా మనం మరో వీడియోలో అతనికి బహిరంగ లేఖ కూడా రాసే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. నేను చెప్పినవి మీకు పసందుగా అనిపిస్తే కింద వాక్యాల పెట్టెలో మీ అమూల్యమైన సమాచారాన్ని క్రోడీకరించండి, నాకు మీ మద్దతు తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై కలమ్మ తల్లి, జై సనాతన ధర్మం, జై శ్రీరామ్.